హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసి ఇంట్లో పనంతా టకటకా చేసేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అమ్మ వాళ్ళది ఒక చిన్న టెర్రస్ అనమాట. ఆ చిన్న టెర్రస్ మీద ఎన్ని కూరగాయలు పెంచుకుంటున్నాము, ఎన్ని పళ్ళు పెంచుకుంటున్నాము, ఎంతెంత హార్వెస్ట్ చేస్తున్నాము మీకు చూపిద్దామని వచ్చేసాను హార్వెస్ట్ చేయడానికి. వీడియోని ఫుల్గా చూడండి, మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంటుంది. సిటీలో టెర్రస్ మీద ఇలా కూడా చేయొచ్చా అని ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంటుంది. తప్పకుండా వీడియోని ఫుల్గా చూడండి. ఇంకా పైన పువ్వులతో ఇలా బీర పువ్వులతో కలకలాడుతూ ఉంటే కింద ఏమో బీరకాయలు వేలాడుతూ ఎంత బాగుందో చూడండి. అది చూడండి, అన్నీ అలాగా పైన పువ్వులు కింద కాయలు ఎంత బాగున్నాయో చూడండి. ఎంత బలంగా హెల్దీగా లావుగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో. వీటిని వండుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా చక్కగా ఈ బీరపాదు ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో రెండు పాదులు పెట్టేశారు. ఇదిగోండి, ఒక కాయ కాదు అన్ని కాయలు ఒకే సైజులో ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి, ఇది ఇంకొక పాదు. ఇదిగోండి ఎంత బలంగా లేకపోతే ఇంత లావుగా వస్తాయి. మళ్ళీ మేము బయట నుంచి ఏం ఫర్టిలైజర్స్ కొనము, ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్, ఇంకా అప్పుడప్పుడు ఆవు పేడ, ఎండుటాకులు, ఇవే అచ్చంగా వీటితోనే మేము చక్కగా కూరగాయలు పండించుకుంటున్నాము. ఇంకా చిక్కుడు పూత కూడా చక్కగా వచ్చేసింది. నెక్స్ట్ టైంకి చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చేస్తాయి. ఇంకా బుజ్జి బుజ్జి బీరకాయలు, వంకాయలు చాలా ఉన్నాయన్నమాట. వంకాయలు ఇప్పుడు హార్వెస్ట్ లేదు, అవి ఇంకా చాలా పెద్దగా అవ్వాలి. అవి మా బుజ్జి కోడిగుడ్డు వంకాయలు అనమాట. మేము ముద్దుగా పిలుచుకునే పేరు అది, కోడిగుడ్డు వంకాయలని. ఇంకా ఇక్కడ గ్రీన్ పొడుగు వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా పెద్దగా అవ్వాలి. వంకాయలు హార్వెస్ట్ అంతా తర్వాత ఉంటుంది నెక్స్ట్ వీక్. ఇంకా ఇక్కడ పర్పుల్ పొడుగు వంకాయలు కూడా ఉన్నాయి, నెక్స్ట్ వీక్ అనమాట వంకాయలువి. ఇంకా దొండకాయ పాదు కూడా చక్కగా పాకేసింది హెల్దీగా. మొక్క మొత్తం పువ్వులు పిందెలతో ఫుల్గా ఉందన్నమాట. ఫస్ట్ హార్వెస్ట్ ఈ పాదుకి. ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసి మీకు చూపించేస్తాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జి దొండకాయలు. ఇంకా నెక్స్ట్ టైంకి చాలా ఎక్కువ దొండకాయలు వస్తాయి. అదిగోండి చూడండి ఎంత గ్రీన్గా హెల్తీగా ఉన్నాయో. మళ్ళీ వీటి టేస్ట్ ఎంత బాగుంటాయో తెలుసా. ఇంకా మా నిమ్మ మొక్క కూడా ఉంది, ఎవర్ గ్రీన్ నిమ్మ మొక్క. <laughs> అందులో కొన్ని కాయలు రెడీ అయిపోయాయి. ఇంకా అమ్మ ఆధ్వర్యంలో ఏమేమి రెడీ అయిపోయాయో చూసి అన్నీ కోసేస్తాను. ఫస్ట్ ఇప్పుడు బీరకాయలతో స్టార్ట్ చేస్తున్నాను. అమ్మ నేను హార్వెస్ట్ చేసినంతసేపు పైనే ఉంది, నాకు ఏమేమి కోయాలి ఎలా కోయాలి చెప్తూ హెల్ప్ చేస్తూనే ఉంది. ఇదిగోండి అమ్మ బాస్కెట్ పట్టుకుంటే నేను కోస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి ఆ హ్యాపీనెస్సే వేరు కదా, ఫ్యామిలీతోటి అలా కలిసి హార్వెస్ట్ చేస్తుంటే ఎంత బాగుంటుంది. ఇంకా ఇన్ని కాయలు రావడానికి కారణమేమో మా వదిన అనమాట. మా వదిన చక్కగా ఈవినింగ్ టైంలో పైకి వచ్చేసి వాటికి పాలినేషన్ చేస్తుంది. సిటీలో ఉంటున్నాం కాబట్టి మాకు పాలినేషన్ ప్రాబ్లం ఉంటుంది. కంపల్సరీ ఈవినింగ్ టైంలో వచ్చి వాటిని పాలినేషన్ చేయాలి. ఎందుకంటే సిటీలో బీస్ అవి ఎక్కువ మనకి ఉండవు కదా, మొక్కలు ఎక్కువ మంది పెంచుకోరు, మొక్కలు తక్కువ. ఇంకా ఇక్కడ చూడండి మా మమ్మీ వాళ్ళకి ఫస్ట్ టైం వచ్చిందన్నమాట డ్రాగన్ ఫ్రూట్, కొమ్మతో పెట్టింది అది. చూడండి ఇవన్నీ మా బీరకాయలు ఎంత బాగున్నాయి. <laughs> ఇంకా దొండకాయలు కూడా స్టార్ట్ చేస్తాను, కొన్ని ఉన్నాయి ఆల్రెడీ కోసేసాను, మీకోసం చూపిస్తున్నాను. ఇంకా బుజ్జి బుజ్జి కాయలు ఉన్నాయి, నెక్స్ట్ టైంకి చాలా ఉంటుంది హార్వెస్ట్. ఇదిగోండి ఇన్ని బుజ్జి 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 కాయలు ఎన్ని ఉన్నాయో చూడండి, లేతగా చెట్టు మొత్తం పాద మొత్తం పూలు కాయలతో చక్కగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉంది, అది ఇంకా రెడీ అవ్వలేదు. నెక్స్ట్ టైంకి అవి ఇంకా ఇంత లావు అవుతాయి అన్నమాట దొండకాయలు. ఇదిగోండి ఇదిగోండి ఇంత ఇంత లావు అవుతాయి. ఇదిగోండి అవి కోసేసాను ఫాస్ట్గా, ఇంత ఇంత లావు అయిపోతాయి అన్నమాట. ఇంకా బెండకాయలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా హార్వెస్ట్ చేస్తాను. బెండకాయలు ఒక పది పైనే మొక్కలు పెట్టింది మమ్మీ. ఈ బెండ మొక్కలకు కూడా ఇప్పుడే కాపు స్టార్ట్ అయింది. ఒక రెండు బెండకాయలు ఉంటే టపటపా కోసేస్తున్నాను. అదిగోండి ఎంతెంత చక్కగా ఎంత హెల్తీగా వస్తున్నాయో చూడండి ఆ బెండ మొక్కలు. ఇంకా ఇదేమో కాకరపాదు ఇప్పుడే మొలకెత్తింది. ఇంకా బెండ మొక్కలు ఇదిగోండి ఇక్కడ ఒకటి చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదిగో ఇవన్నీ బెండ మొక్కలే. ఇంకా మిర్చి విషయానికి వస్తే చక్కగా ఇవి కూడా ఇప్పుడే స్టార్ట్ అయిపోయాయి కాయటం. ఇవి కూడా చక్కగా మనకు ఒక నాలుగు రోజులకు సరిపడా మిర్చి వచ్చేస్తాయి. ప్రస్తుతానికి స్టార్టింగ్ హార్వెస్ట్ అనమాట.
మొక్క నిండా చిన్న చిన్న పచ్చిమిర్చి పూత ఫుల్గా ఉందన్నమాట. నేను హార్వెస్ట్ చేసినంతసేపు మా మమ్మీ నా దగ్గరే కూర్చుంది. నేను ఈ మిర్చి హార్వెస్ట్ చేసినంతసేపు మా మమ్మీ నాతోనే కూర్చుంది.
ఇరగలేదులేమ్మా, కర్ర ఇరిగింది.
నేను ఎక్కడ చిన్న చిన్న కాయలు కోసేస్తాను, ఎక్కడ కొమ్మలు విరిచేస్తాను, పువ్వు రాల్చేస్తాను అని చెప్పి అమ్మ చాలా అపురూపంగా పెంచుకుంటుంది ఆ మొక్కల్ని. వాటికి ఒక ఆకు రాలినా కొమ్మ విరిగినా ఇంకా మేము అవుటే. చాలా జాగ్రత్తగా హార్వెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయో, చెట్టు నిండా చిన్న చిన్న కాయలతో ఫుల్గా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ టైంకి చాలా కాయలు వస్తాయి. ఇవి ఒక మనకి ఫోర్ డేస్కి సరిపడా వచ్చేస్తాయి ఇప్పుడు హార్వెస్ట్లో. ఇది కూడా చక్కగా హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టారు. ఒక పెద్దది చక్కగా పెద్ద మొక్క అయిపోతుంది. హండ్రెడ్ రూపీస్ టబ్లో మనం పెట్టుకుంటే మిర్చి చాలా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ పాట్ సైజుని బట్టి మనకి హార్వెస్ట్ వస్తూ ఉంటుంది. పాట్ సైజ్ కూడా ఇంపార్టెంటే మనం పెంచుకునేటప్పుడు. అది కూడా ఎంత బాగున్నాయి చూడండి కాయలు. ఇంకా వెతికి వెతికి వస్తుంటే ఆ ఎంజాయ్మెంటే వేరు కదా. ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో మన మన చేతులతో పెంచుకుని మన చేతులతో కోసుకుంటూ ఉంటే. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి దొరికేసింది. ఇంకా ఈ మొక్కకి అయిపోయింది. ఇది ఇది ఇంకో మొక్క ఫ్రెష్గా పెట్టారనమాట. చూడండి ఎంత హెల్తీగా వస్తున్నాయో. మిర్చి మొక్కలు చాలా ఎక్కువే పెట్టారు. ఒక ఇవి కూడా పది మొక్కలు పెట్టారు. ఇది ఇంకో బుజ్జి మొక్క. ఇదిగోండి ఇది ఇంకొక వెరైటీ. దానికి ఒక రెండు కాయలు ఉన్నాయి, కోసేస్తున్నాను. ఇదిగోండి ఇది ఇంకొక వెరైటీ. ఎంత హ్యాపీనెస్ ఉంది అలా ఫ్రెష్గా మన టెర్రస్ మీదకి వచ్చేసి ఫ్రెష్గా అలా కోసుకుంటుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఒక పొలంలో కోసుకున్నట్టు ఫీలింగ్ అనమాట. పల్లెటూరి వాతావరణం. అదిగోండి దోసకాయలు కూడా ఉన్నాయి ఈసారి హార్వెస్ట్కి. చూడండి మామూలుగా మన మార్కెట్లో దొరికే దోసకాయలు అంత సైజ్ అవి ఎంత బాగున్నాయి చూడండి హెల్తీగా. ఇది ఇంకొకటి. దోసకాయలు చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. బా అదృష్టం ఉండాలి. ఇంకా రెండు దోసకాయలు వచ్చేసాయి. ఇంకా నిమ్మకాయలు హార్వెస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి నిమ్మకాయలు కోయాలంటే చాలా కష్టం అసలు. ఆ ముళ్ళు ఎంత షార్ప్గా ఉన్నాయో, గుచ్చుకుపోతున్నాయి అసలు హార్వెస్ట్ చేసినంతసేపు. ఈ నిమ్మకాయలు అన్నీ అలా వెనక వైపు ఉన్నాయన్నమాట. అవన్నీ కోయాలి. అదిగోండి మీకు కనిపిస్తుందా, ఆ వెనకాల అన్నీ చక్కగా తయారైపోయిన నిమ్మకాయలు ఉన్నాయి. అందిన వరకు నేను ఇప్పుడు కోసేసి మీకు మొత్తం ఒకేసారి కోసి చూపించేస్తాను. అదిగోండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి ఇవన్నీ కోసాను మమ్మీ చెప్పిన ప్రకారం. ఇంకా ఫిగ్ మొక్కలు, ఎవర్ గ్రీన్ ఫిగ్ మొక్కలు, ఈ three hundred and sixty five days ఈ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేస్తూనే ఉంటారు మమ్మీ వాళ్ళు. ఈరోజు నాకు ఇంకా ఛాన్స్ దొరికిందనమాట, హార్వెస్ట్ చేసే ఛాన్స్. ఇంకా ఆ స్వీట్నెస్కి ఆ కాయల మీద చీమలు చూడండి ఎలా వచ్చేసాయో. ఇంకా ఇవి బర్డ్ బర్డ్స్ కూడా బతకనివ్వట్లేదు. కొంచెం పండిపోగానే వచ్చేసి వాటిని తినేస్తున్నాయి. ఇంకా నేను ఈరోజు కొన్ని దూర దూరవి కూడా కోసేస్తున్నాను. ఒక టూ డేస్లో మనకి చక్కగా పండిపోతాయి అన్నమాట. ఇవి ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి అవికండి, అన్నీ వచ్చేసాయి. ఇంకా చాలా ఉన్నాయి మొక్కకి. ఇవి తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత చక్కగా పండిపోతాయి. వీటికి కూడా క్లాత్స్ కట్టేసుకుంటే మనం చక్కగా బర్డ్స్ నుంచి కూడా కాపాడుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ, ఇంకా ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. సైజ్ చూడండి, చక్కగా పెద్దగా అయిపోతాయి నెక్స్ట్ వీక్ కల్లా. ఇంకా ఇక్కడ అన్నమాట ఇది ఫిగ్ మొక్క, చాలా బాగుంటున్నాయి టేస్ట్ అసలు. ఇంకా బచ్చలా కోసేస్తున్నాను. నేను హార్వెస్ట్ చేస్తూ ఉంటే మా చిన్న బాబు స్కూల్ నుంచి వచ్చేసాడనమాట. వాడు ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాడు, <laughs> ఎల్కేజీ కదా. ఇంకా వాడు మా డాడీ కలిసి ఇద్దరు చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నారు మా టెర్రస్ మీద. ఈ బచ్చలాకు చూడండి ఎంత బాగుందో హెల్తీగా. మీరు కూడా చక్కగా మీ టెర్రస్ మీద బచ్చలాకు పెంచుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి. చాలా ఈజీగా కూడా పెరిగిపోతుంది. ఇంకా నేను ఇదంతా కోసేసి మీ క్లాస్లో చూపించేస్తాను. ఇంకా ఇక్కడ పసుపు కూడా మొక్కలు చక్కగా పెరిగిపోతున్నాయి. ఈ సిలోన్ బచ్చలే ఉంది, ఇదంతా తర్వాత మళ్ళీ హార్వెస్ట్కి నేను కోయట్లేదు, వేస్ట్ అయిపోతాయి. గోంగూర కూడా ఉంది, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. మీకు నేను హార్వెస్ట్ చేసినంతసేపు మీకు కోడి కూత వినిపిస్తుంది కదా, మీకు ఇప్పుడు surprise అన్నమాట. సిటీలో, సిటీ సెంటర్లో కోళ్ళ ఫామ్, టెర్రస్ మీద కోళ్ళ ఫామ్ అన్నమాట. సిటీలో కోళ్ళు అంటే ఆశ్చర్యమే కదా. వీటికి కూడా ఒక స్టోరీ ఉంది. మా అన్నయ్య పిల్లలు మా పిల్లలు వాళ్ళు ఆడుకుంటారని చెప్పి ఒక చిన్న చిన్న కోడి పిల్లలు, మనకి ఫైవ్ రూపీస్కి కోడి పిల్లలు దొరుకుతాయి కదా మనకి మామూలుగా బండి మీద తీసుకొస్తారు, వాటిని తీసుకున్నాం. వాటికి అలా ఫుడ్ పెడుతూ అలా చూసుకుంటూ ఉంటున్నారు ఒక చిన్న కేజ్లో పెట్టి. అవేమో చక్కగా అలా పెద్దగా అయిపోతూనే ఉన్నాయన్నమాట. ఇంకా వాటి కోసం చక్కగా ఒక రేకులు వేసేసి చిన్నగా జాలి పెట్టేసి అలా తయారు చేసేసాం. చిన్న చిన్న కోళ్ళు మేము తెచ్చినప్పుడు బుజ్జి కోళ్ళు అసలు ఇంతే ఉన్నాయన్నమాట. అలాంటివి ఒక సిక్స్ ఎయిట్ మంత్స్లో ఎంత పెద్దగా అయిపోయాయో చూడండి, ఎంత హ్యాపీనెస్ కదా. ఇంకా మా పిల్లలు కూడా హాలిడేస్ రాగానే వచ్చేస్తారు ఈ హెన్స్తో ఆడుకోవడానికి.
ఎంత బాగుంది కదా, మనకు ఒక పల్లెటూరు వాతావరణం కూడా వస్తుంది. అసలు అవి అవి కూత పెట్టడం స్టార్ట్ అయ్యాక భలే అనిపిస్తుంది అనమాట. మీకు చూపించే ఈ కోళ్ళన్నీ చిన్న చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన కోళ్ళే. మా మమ్మీ డాడీ వీటిని చక్కగా ఫుడ్ పెట్టి ఇంత పెద్దగా చేశారు. వాళ్ళకి ఇప్పుడు మంచి టైంపాస్ అనమాట. మార్నింగే వచ్చేస్తారు ఇద్దరు కలిసి, చక్కగా వాటిని ఫీడ్ చేసేస్తారు. ఒక్కొక్కసారి బయటకు వదులుతారు, కానీ ఎప్పుడూ కాదు, పారిపోతాయి అవి, అటు ఇటు ఎగరేస్తూ ఉంటాయి. ఇంకా అవేమో బుజ్జి కోళ్ళు, ఇవి పెద్ద కోళ్ళు. వీటిని అవి పొడుస్తున్నాయని చెప్పి వాటిని సపరేట్గా పెట్టేశాము. అది చూడండి ఎలా పొడుస్తుందో నన్ను. చిన్న చిన్న కోళ్ళు పెంచుకుంటే ఎంత పెద్దగా అయిపోయి మళ్ళీ రిటర్న్ పొడవడం. అదిగోండి ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది. కొంతసేపు అలా వాటి దగ్గర టైం స్పెండ్ చేస్తూ ఉంటే మనకి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. నాకైతే చిన్నప్పటి నుంచి కోళ్ళన్నా మొక్కలన్నా చాలా ఇష్టం. ఇదిగో వాటిని అలా పెట్టింగ్ చేస్తూ అలా ఉంటే ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది. చూడండి పొడవడానికి ఎలా వచ్చేస్తుందో. కాసేపు అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను, కొంతసేపు వాటి దగ్గర టైం స్పెండ్ చేస్తాను. ఇదిగోండి అవన్నీ ఆ నాటుకోడి కూడా, ఆ పుంజు కూడా చిన్న పిల్లప్పుడు తెచ్చినవే అవన్నీ. మా అమ్మ నాన్న పెంచి చక్కగా వాటికి ఫుడ్ పెట్టి అలా చేశారు. వాటి రూమ్ చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగా స్పెండ్ చేస్తుంటే అవి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా పెరుగుతున్నాయి. వీటికి వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏమీ అవ్వకుండా చక్కగా అలా కవర్ చేసేస్తాము. హ్యాపీగా ఉంటాయి అన్నమాట అవి కూడా. ఇదిగోండి ఇలా సెట్ చేసుకున్నాము. ఒక సైడ్న ఆ బుజ్జి టెర్రస్లోనే కొంచెం ఒక సైడ్న అలా రేకులు వేసేసి అలా వాటికి ఒక రూమ్ లాగా కట్టేసాము. అందులో ఉంటాయి చక్కగా హ్యాపీగా. ఇంకా చింత చిగురు కూడా ఉంది. అమ్మ చక్కగా విత్తనాలన్నీ ఒక పాట్లో వేసేస్తుంది. అవి చక్కగా చింత చిగురు వచ్చేస్తుంది మనకి, చక్కగా పప్పులో వేసుకోవడానికి సరిపడా వచ్చేస్తుంది. ఇంక ఇది కూడా ఆ చివరి రేకుల మీద ఉందన్నమాట, నాకు అందట్లేదు. ఒకేసారి మీకు కోసి నేను లాస్ట్లో చూపించేస్తాను. ఇంకా కరివేపాకు హార్వెస్ట్ కూడా ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే కరివేపాకు, దాని స్మెల్ కర్రీస్లో వేస్తుంటే ఎంత ఘాటుగా ఉంటుందో అసలు. మామూలుగా బయట కొనుక్కున్న వాటికి మనకంత స్మెల్ రాదు. అది చూడండి ఎంత బాగుందో హెల్తీగా. ఇదిగోండి ఇంత హ్యాపీగా కోసుకుంటూ టెర్రస్ మీద ఒక పల్లెటూరుని క్రియేట్ చేసుకుని మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాము టెర్రస్ మీద. ఇలా ఫ్రెష్ ఫ్రెష్గా కూరగాయలు కోసుకుని పెంచుకుని తక్కువ ఖర్చులో హ్యాపీగా ఉంటాము.
అదిగోండి ఎంత కరివేపాకు, ఇంకా చాలా కరివేపాకు ఉంది. ఇంకా నేను కొంచెం కోసాను, ఒక వన్ వీక్కి సరిపడా. ఇంకా ఇది మా చిన్న టెర్రస్ గార్డెన్ మీద చేసిన హార్వెస్ట్, అమ్మ వాళ్ళ హార్వెస్ట్ అనమాట. అదిగోండి నిమ్మకాయలు. ఈ హార్వెస్ట్ అంతా మా అమ్మ ఆధ్వర్యంలో జరిగింది. తను ఏం కోయమంటే అవే కోసాను. <laughs> ఒక దానిమ్మకాయ ఉంటే కోసేసాను చక్కగా. పచ్చిమిర్చి, ఫిగ్, ఇంకా బీరకాయ. ఆ బీరకాయలు చూడండి ఎంత చక్కగా హెల్దీగా ఉన్నాయో. టెర్రస్ మీద పెన్ పండించుకున్న బీరకాయలు, వాటి టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా బచ్చలాకు చక్కగా ఒక ట్రీ నిండా వచ్చేసింది. ఇంకా చాలా ఆకుకూరలు ఉన్నాయి. అమ్మ బచ్చలాకు ఒకటే కోస్తామనింది. సరే బచ్చలాకు చింత చిగురు కోసుకున్నాం ఈసారి. ఆ కరివేపాకు చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది వాటిని చూస్తుంటే. ఇంకా చింత చిగురు పప్పు, చింత చిగురు సూపర్ కదా. ఇంకా నా హార్వెస్ట్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.